హరిః ఓం. శ్రీమహాశుధ గోత్రభోస్య గోత్రభవయ అక్షంతల గోత్రభోస్య యజమానవేశ్య గోవర్ధన్ దాస్ నావేశ్య మురళీదాస్ నావేశ్య విఘ్నేశ్వర్ దాస్ నావేశ్య నర్సింగ్ దాస్ నావేశ్య శ్రీలత నావేశ్య ప్రణవ్ నావేశ్య ప్రణతి నావేశ్య సృజన్ నావేశ్య కనకలక్ష్మీ నావేశ్య శైలజ నావేశ్య సరిత నావేశ్య శశిప్రీతం నావేశ్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయాభయ యువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం జగన్న నమః. ఓం శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం మనస్తదేవే నానాగంధేషు సంహితః సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. మంగళ నీరాజనం కృత్వా ఓం భూర్భువస్వః ఓం తచ్చోదవరేణ్యమర్గో దేవస్మీతి యో నః ప్రచోదయాత్ శ్రీ పరమేశ్వరి దేవతాభ్యో నమో నమః. ఇది సాయంత్రకాలే ఇది అవసరార్థం కలతీర్మాణ విధానం సమర్పయామి. ఓం ప్రాణాయ స్వాహ, పానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, మధ్యే మధ్యోదకపానీయం సమర్పయామి. పదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం ఘోరేభ్య ఘోరేభ్య ఘోరఘోరేభ్యః సర్వేభ్య సర్వాసర్వేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నేను గడ్డం నర్సింగ్ దాస్, నేను గౌలిపుర గౌలిపురలో ఉంటాం మేము. మా బ్రదర్స్ మురళీదాస్ అండ్ విఘ్నేశ్వర్ దాస్, గోవర్ధన్ దాస్, మేము అందరం బ్రదర్స్. నాకు గజానంద్ దాస్ మా నాన్నగారు, కాళీదాస్ గారు మా అన్నయ్య, ఆ, దేవదాస్ గారు మా తమ్ముడు. ఇదండి. Matrudevobhava ఫౌండేషన్ చాలా బాగా చేస్తున్నారు. పుట్టినరోజులకు, చనిపోయిన రోజు వర్ధంతులకు, మ్యారేజ్ డేస్కు వీళ్ళకి అన్నదానం చే- చేయాలి. మా బ్రదర్ చనిపోయినప్పుడు ఇంతకుముందు నేను చేయించాను ట్వంటీ టూలో. సో మళ్ళీ మా మా నాన్నగారి చేయిస్తున్నాను ఇప్పుడు. చాలా మంచిగా మెయింటైన్ చేస్తున్నారు వీళ్ళు. ఆ, అనాథులకు వాళ్ళకు బాగా ఫు- మంచి ఫుడ్ అన్నీ అరేంజ్ చేస్తున్నారు. చ- కలిగింది చే- చేయాలని మేము కోరుతున్నాము. చాలా అందరు పబ్లిక్ చేయాలని చే- చేస్తున్నాము, కోరుకుంటున్నాము.